This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 267. Avanthi కంటపడిన రాజశేఖర్ చేతి మీద ఉన్న పుట్టిమచ్చ, ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అవంతి కాల్ చేస్తే మహర్షి మాట్లాడుతూ, ఇప్పుడే బెనర్జీ గారు నేను కలిసి కూర్చొని భోజనం చేస్తున్నాము, మరి నువ్వెప్పుడొస్తావు అవంతి అని అడుగుతాడు మహర్షి. భోజనం చేసి బయలుదేరుతాను. అలాగే రాజశేఖర్ గారికి ఆరోగ్యం బాగలేదంట, పైన నిద్రపోతూ రెస్ట్ తీసుకుంటున్నారు. వారు లేచాక వారిని చూసొస్తాను అంటుంది అవంతి. ఏమైందంట ఆయనకి అని అడుగుతాడు మహర్షి. రాజశేఖర్ గురించి అడుగుతున్నాడని బెనర్జీకి అర్థమై ఏమై ఉంటుంది అన్నట్టుగా చూస్తుంటాడు. ఫీవర్గా ఉందంట, మేం వచ్చేసరికి డాక్టర్ చెక్ చేసి వెళ్తున్నారు, సాయంత్రానికి నార్మల్ అవుతారని చెప్పారు అని అంటుంది అవంతి. అవునా, సరేలే, నువ్వొచ్చే ముందు ఫోన్ చేయి, నేనొచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని అంటాడు. సరే మహర్షి గారు అంటుంది అవంతి. గౌతమ్ ఆ మాటలు విని, మనకి చెప్పడానికి ఏవో పనులున్నాయని చెప్పి మీ ఆయన ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నాడన్నమాట అని అంటాడు. ఇక మహర్షి గారి గురించి వదిలే గౌతమ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది అవంతి. వదిలేక ఏం చేస్తానులే అంటాడు గౌతమ్ నిరాశ చెందుతూ. ఇక్కడ మహర్షి ఫోన్ పెట్టేయగానే బెనర్జీ గారు కంగారు పడుతూ, రాజశేఖర్కి ఏమైందంట మహర్షి అని అడుగుతాడు. జ్వరంగా ఉందంట, డాక్టర్ వచ్చి చెక్ చేసి సాయంత్రానికి తగ్గుతుందని చెప్పారంట అని అంటాడు మహర్షి. స్నేహితుడి గురించి అలా వినగానే బెనర్జీ గారి మనసు బాధపడుతుంది. నార్మల్ జ్వరమేనంట, మీ స్నేహితుడి గురించి వరి అవ్వకండి అంటాడు మహర్షి బెనర్జీ గారు బాధపడటం చూసి. వాడికి ఏ కాస్త ఇబ్బంది కలిగినా నేను తట్టుకోలేను మహర్షి. పైగా ఆల్రెడీ ఒకసారి హాస్పిటలైజేషన్ అయ్యి విదేశాలకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వచ్చాడు, అదే నా భయం అంటాడు బాధపడుతూ. మహర్షి అది విని మౌనంగా ఉంటే, నా స్నేహితుడి గురించి నేను బాధపడుతుంటే నీకు కోపం వస్తుందేమో మహర్షి, కానీ నిజానికి రాజశేఖర్ ఒక్క జీవన విషయంలో తప్పించి మిగతా అన్ని విషయాల్లోనూ వాడు చాలా మంచివాడు. నిరుపేదైనా నాకు వాడు ఎన్నోసార్లు సహాయం చేశాడు. అలాంటి స్నేహితుడు దొరకటం ఒక రకంగా నా అదృష్టం అనుకోవాలి. కాకపోతే వాడి దురదృష్టం ఏంటంటే జీవన జీవితం నాశనం కావటానికి కారకుడయ్యాడు. ఆ ఒక్క విషయంలో నేను కూడా వాడికి శత్రువుని అనుకో అని అంటాడు బాధపడుతూ.
మీ బాధ నాకు అర్థమవుతుంది బెనర్జీ గారు. మీ ఇద్దరి స్నేహానికి నేనేమీ వ్యతిరేకుణ్ణి కాదు. అలా అనుకునేవాణ్ణి అయితే మిథున వెంకట్ పెళ్లి జరగాలని ఎందుకు కోరుకునేవాణ్ణి అని అంటాడు. నాకు మీ నాన్న మంచి మనసే కాదు, నీ మంచి మనసు కూడా తెలుసు మహర్షి అంటాడు బెనర్జీ. మీ నాన్న అని అనిపించుకోవడం కూడా మహర్షికి ఇష్టం లేక ఇబ్బంది పడుతుంటాడు. ఇంకెప్పుడు అలా అనన్లే అంటాడు బెనర్జీ గారు మహర్షి ఇబ్బందిని అర్థం చేసుకుని. సరేలే కానివ్వండి అంటూ మహర్షిని బెనర్జీ గారికి భోజనం వడ్డిస్తుంటాడు. వాళ్ళిద్దరే వడ్డించుకుంటామనేసరికి సర్వెంట్స్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి వాళ్ళిద్దరూ మాత్రమే ఉండి భోజనం చేస్తూ మాట్లాడుకుంటున్నారు. సుచరిత, తాన్య వంట పూర్తి చేసి డిషెస్ డైనింగ్ టేబుల్ దగ్గర సెట్ చేస్తుంటారు. రా అవంతి, భోజనం చేద్దాము అంటూ గౌతమ్ అవంతిని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. రాజశేఖర్ గారికి లంచ్లో ఏం పెట్టమని చెప్పారు అని అడుగుతుంది అవంతి. లంచ్కి ఏమీ వద్దన్నారమ్మా. డాక్టర్ గారు ఉన్నప్పుడే ఆయనకి ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చాను. నిద్రలేస్తే మళ్ళీ మజ్జిగ ఇవ్వమన్నారు. జ్వరం తగ్గే వరకు భోజనం వద్దని చెప్పారు అని అంటూ సుచరిత గారు. మనతో పాటు రాజశేఖర్ గారు కూడా కూర్చొని భోజనం చేస్తుంటే బాగుండేది. నా బ్యాడ్ లక్ మిస్ అవుతున్నాను అంటుంది అవంతి. నీకు వీలున్నప్పుడల్లా ఇక్కడికి రా అవంతి అంటుంది సుచరిత గారు మంచి మనసుతో. మీరు కూర్చుని అత్తయ్య గారు, నేను వడ్డిస్తాను అంటుంది తాన్య. లేదమ్మా, నేను కూడా భోజనం ఏమీ చేయను. ఆయనకు మజ్జిగ చేసి ఇచ్చేటప్పుడు నేను కూడా కొంచెం మజ్జిగ తాగాను. నువ్వు కూర్చో అంటూ తాన్యాని బలవంతంగా కూర్చోబెట్టి సుచరిత గారే ముగ్గురికి భోజనం వడ్డిస్తుంటుంది. ఈ చికెన్ వేసుకో తాన్య అంటూ సుచరిత గారు కోడలికి చికెన్ వడ్డించబోతుంటే, అమ్మో మీ అబ్బాయి పుణ్యాన నేను చికెన్ తినడం మానేశాను అత్తయ్య గారు. ఒక్కసారిగా నాకు చికెన్ మీద వెగటు వచ్చింది. ప్లీజ్ నాకు చికెన్ వద్దు అని అంటుంది తాన్య. అది వినగానే గౌతమ్ తమాయించుకుంటూ ఉంటే అవంతి ఆ రోజు జరిగిందంతా గుర్తు తెచ్చుకొని గౌతమ్ని చూసి నవ్వుతుంటుంది. చికెన్ మీద వెగుటు రావాల్సింది నీకు కాదు డెవిల్, నాకు. నువ్వు మీ బావ కలిసి ఆ మెంతి చికెన్ బలవంతంగా నాకు తినిపించారు. ఓ 2 రోజుల వరకు నాకు సరిగ్గా భోజనం కూడా తినబుద్ధి కాలేదంటే నమ్ము అంటాడు గౌతమ్. మెంతి చికెన్ ఏంటి అని అడుగుతుంది సుచరిత గారు. మీ అబ్బాయి మా బావగారి ఇంట్లో వంట చేశాడు అత్తయ్య అంటూ తాన్య ఉన్న విషయం అంతా చెప్తుంటే సుచరిత గారు కూడా అది విని నవ్వుతుంటుంది. పైన పడుకున్న రాజశేఖర్కి మేలుకో వస్తూ వాళ్ళ నవ్వులు వినిపిస్తుంటే బెడ్ మీద నుంచి కాస్త నీరసంగా లేచి కూర్చుంటాడు.
రూమ్ నుంచి బయటికొచ్చి కిందికి చూశాడు. కొడుకు కోడలతో కలిసి అవంతి కూడా కనిపిస్తుంటే అవంతిని అభిమానంగా చూస్తూ, ఓ అవంతి ఇన్ని రోజులకి ఇక్కడికి వచ్చిందా అని అనుకుంటాడు. సుచరిత గారు వారికి భోజనాలు వడ్డిస్తూ పైకి చూసి, లేచారా అండి అని అడుగుతుంది. ఇంతకు ముందే లేచాను సుచరిత, మీ నవ్వులు వినిపిస్తుంటే ఏంటా అని వచ్చాను అంటాడు కాస్త నవ్వుతూ. రెస్ట్ తీసుకుని నానా, మేం భోజనం చేసి పైకొస్తాము అంటాడు గౌతమ్. సరే గౌతమ్ అని, అమ్మ అవంతి, ఇది మీ ఇల్లే అనుకొని మొహమాట లేకుండా మీ అత్తయ్య గారు పెట్టిన భోజనం తృప్తిగా తినమ్మా అని అంటాడు. తప్పకుండా అంటుంది అవంతి నవ్వుతూ. వారిని చూస్తూ రాజశేఖర్ మళ్ళీ రూంలోకొచ్చి కూర్చున్నాడు. అక్కడ ఉన్న టవల్ తీసుకుని కట్ బన్నీ మీదుగా కప్పుకున్నాడు. కొద్దిసేపటికి ఇక్కడ భోజనాలయ్యాక అందరూ రాజశేఖర్ రూంలోకి వస్తారు. జ్వరం తగ్గిందా అండి అంటూ సుచరిత దగ్గరికి వెళ్ళి రాజశేఖర్ నుదురు పట్టుకుని చూస్తుంది. తగ్గింది సుచరిత, నేను నార్మల్గానే ఉన్నాను అని అంటాడు. జ్యూస్ ఏమైనా తీసుకురానా, తాగుతారా అని అడుగుతుంది. ఏమీ వద్దు, పిల్లలతో కాసేపు సరదాగా మాట్లాడనివ్వు అని, అమ్మ అవంతి కూర్చో, గౌతమ్ తాన్య మీరు కూడా కూర్చోండి అంటూ ఎదురుగా ఉన్న సోఫా చూపిస్తాడు. అలాగే అంటూ వారికి ముగ్గురు ఎదురుగా కూర్చుంటారు. ఇలా మాట్లాడుతూ ఉండగా రాజశేఖర్ గారు మీద ఉన్న టవల్ తీసి పక్కకు వేస్తాడు. టవల్ తీయగానే ఆ పుట్టిమచ్చ అవంతి కంటపడి షాక్ అవుతూ సరిగ్గా మహర్షి భుజాన కూడా అక్కడే అటువంటి పుట్టిమచ్చ ఉండటం గుర్తు తెచ్చుకుంటుంది. కాస్త పెద్దగా స్టార్ రూపంలో ఉన్న పుట్టిమచ్చని తదేకంగా చూస్తూ, సేమ్ ఇదే పుట్టిమచ్చ మహర్షి గారి భుజాన కూడా ఉందే అని అనుకుంటూ ఆ పుట్టిమచ్చ వైపు నుంచి చూపు తిప్పడం లేదు. ఇక్కడ పుట్టిమచ్చను చూస్తూ మహర్షి భుజాన ఉన్న పుట్టిమచ్చను మార్చి మార్చి గుర్తు తెచ్చుకొని, ఒకే ఆకారంలో ఉన్న పుట్టిమచ్చ ఇద్దరికీ ఎలా ఉంది? సహజంగా రక్త సంబంధికుల మధ్యనే ఇలాంటి పుట్టిమచ్చలు కనిపిస్తాయి. కానీ మహర్షి గారు వీళ్ళకి రక్త సంబంధికుడు కాదు కదా అని మనసులో అనుకోగానే తన మైండ్ పాదరసంలా పనిచేస్తూ, ఓ దుర్మార్గుడు మా అమ్మ జీవితం నాశనం కావడానికి కారకుడయ్యాడు అంటూ మహర్షి చెప్పిన గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవంతి ఆ పుట్టిమచ్చను చూడటం రాజశేఖర్ గమనించి, ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడుగుతాడు. అవంతి ఆ మాటకి తడబడుతూ, అబ్బే ఏమీ లేదండి, మీ చేతి మీద ఉన్న పుట్టిమచ్చ కాస్త కొత్తగా కనిపిస్తుంటే చూస్తున్నాను అని అంటుంది.
ఆ పుట్టిమచ్చ చూడటం నీకు కొత్తేమో కానీ మాకు పాతే అవంతి. మా నాన్నగారి చేతి మీద ఉన్న పుట్టిమచ్చ హైలైట్. ఆ పుట్టిమచ్చ చాలా బాగుంటుంది. నా బ్యాడ్ లక్, ఆ పుట్టిమచ్చ నాకు వచ్చుంటే బాగుండేది అంటాడు గౌతమ్. అవును గౌతమ్, ఆ అందమైన పుట్టిమచ్చ నీకు రాలేదు, నిజంగానే బ్యాడ్ లక్ అంటుంది తాన్య. వాళ్ళ మాటలకు రాజశేఖర్ కాస్త నవ్వుతూ, నీకు రాకపోతే నీకు పుట్టబోయే పిల్లలకు వస్తుందేమోలేరా, ఎందుకంటే ఈ పుట్టిమచ్చ మన వంశంలో తరతరాలుగా వస్తూనే ఉంది. మా తాతయ్య నుంచి మా నాన్నకి, మా నాన్న నుంచి నాకు వచ్చింది అంటూ కాస్త గొప్పగా చెప్తాడు. అది వింటున్న అవంతికి తన అనుమానాలు ఇంకా బలపడుతుంటాయి. కావచ్చు నానా, సరేలే, మా పిల్లలకి వస్తుందేమో చూడాలి అంటాడు గౌతమ్. ఇంతకీ కాంపిటీషన్ ఏమైంది అని అడుగుతాడు రాజశేఖర్. దాని గురించి గౌతమ్ చెప్తుంటాడు. కానీ అనుమానాలకు తెరతీసిన అవంతి బ్రెయిన్ ఇప్పుడు అక్కడ లేదు. మహర్షి జీవన గతం గురించి చెప్పడమే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ గతంలో రాజశేఖర్ జీవన శారీరకంగా కలవటం, కలిసిన వెంటనే డేవిడ్ జీవన జీవితంలోకి రావడం అంటూ మహర్షి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కాంపిటీషన్ గురించి గౌతమ్ చెప్పింది రాజశేఖర్ గారు విని, మహర్షి అలా చేశాడా అని కాస్త ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును నానా, ఎప్పుడు మన కంపెనీ మీద గెలుపుతో పోటీ పడే మనిషి ఈసారి మన కంపెనీని గెలిపించాలని చూశాడు. కానీ అది మేము ముందే తెలుసుకోగలిగాం కాబట్టి చివరికి మోడల్స్ని మార్చాము అని అంటాడు గౌతమ్. మంచి పని చేశారు. గెలుపు ఓటమి అనేది పారదర్శకంగా ఉండాలి కానీ ఇలా ఉండకూడదు అంటూ రాజశేఖర్ గారు కూడా మనస్ఫూర్తిగా మాట్లాడతాడు. కానీ అవంతి ఆ మాటలేవి వినిపించుకునే స్టేజ్లో లేదు. ఆ ఆలోచనలోనే ఉండిపోయేసరికి సుచరిత గారు అది గమనించి, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అవంతి అని అడుగుతుంది. అపే ఏమీ లేదండి అంటూ తమాయించుకొని, నేను తొందరపడి నా అనుమానాన్ని బయట పెట్టకూడదు, ఇక్కడ తెలివిగా ఆలోచించాలి అని అనుకుంటూ ఉండగా మహర్షి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. నేను బయట కార్లో వెయిట్ చేస్తున్నాను అవంతి, వస్తున్నావా అంటూ మహర్షి మాటలు వినిపిస్తుంటాయి. ఓ అప్పుడే వచ్చారా అని అంటుంది అవంతి. ఈ దగ్గరలో పని ఉంటే వచ్చాను. ఆ పని వెంటనే అయిపోయేసరికి నిన్ను పికప్ చేసుకుందామని వచ్చాను. కార్లో వెయిట్ చేస్తున్నాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
అవంతి పుట్టుమచ్చ వైపే చూస్తూ లేచి, మహర్షి గారు బయట వెయిట్ చేస్తున్నారంట గౌతమ్, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ లేస్తుంది. తన మాటలు విని గౌతమ్, తాన్యా కూడా లేస్తారు. బావగారు అప్పుడే వచ్చారా అంటుంది తాన్య. అప్పుడే రాకుండా ఉంటే బాగుండేది అని అవంతి మనసులో అనుకొని, ఈ దగ్గరలో ఏదో పని ఉంటే వచ్చారంట తాన్య, అలాగే నన్ను కూడా పికప్ చేసుకోవడానికి వచ్చారంట అని అంటుంది. కనీసం కాఫీ అయినా తాగి వెళ్తారేమో, లోపలికి రమ్మను అవంతి అంటాడు గౌతమ్. మహర్షి ఆ ఇంటికి రాకపోవడానికి అవంతికి సూచాగా కారణం తెలుస్తూ, మళ్ళీ అర్జెంటుగా వెళ్ళాలి అంటున్నాడు గౌతమ్, ఇప్పుడు కాఫీ ఏమీ వద్దులే, మేము బయలుదేరుతాము అని చెప్పి రాజశేఖర్ గారి వైపు అనుమానంగా చూస్తుంటే రాజశేఖర్ గారు కూడా బెడ్ దిగి అప్పుడప్పుడు వస్తుండమ్మా అని అంటాడు. తన మనసులో కలిగిన అనుమానానికి రాజశేఖర్ని కాస్త విస్మయంగా చూస్తూ అలాగే అని వెళ్ళొస్తానండి అంటూ సుచరిత గారికి కూడా చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. అవంతి వస్తుంటే గౌతమ్, తాన్య, సుచరిత కూడా తనతో పాటు కిందికి వస్తుంటారు. బయట మహర్షి కార్ దిగి ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ వెయిట్ చేస్తూ ఉండగా అవంతి అక్కడికి వస్తుంది. అవంతితో పాటు వాళ్ళ ముగ్గురు కూడా మహర్షికి కనిపిస్తుంటారు. అవంతి దగ్గరికొచ్చి ఇక వెళ్దామా అని అంటుంది. మహర్షి ఫోన్ పెట్టేసి వెళ్దాము అని పైకి చూశాడు. అప్పటికే రాజశేఖర్ అక్కడికి చేరుకొని మహర్షిని చూస్తుంటాడు. ఇద్దరూ అలా చూసుకోవటం అవంతి ఈసారి కొత్తగా గమనిస్తూ ఉంటుంది. ఇద్దరి కళ్ళల్లోనూ కోపద్వేషాలు కనిపిస్తున్నాయి. మీ ఆయన రాకపోయినా నువ్వు మాత్రం వస్తూ ఉండాలి అవంతి అంటాడు గౌతమ్. హా, వస్తుంటాను అంటుంది అవంతి. మహర్షి ఆ మాటలు వింటూ కార్ డోర్ తీసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే అవంతి వచ్చి పక్కన కూర్చుంటుంది. బాయ్ అక్క, బాయ్ బావగారు అంటూ తాన్య చెప్తుంటే బాయ్ అని అవంతి చెప్తుండగా కారు స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోతుంది. ఆ కారు వెళ్ళగానే వీళ్ళు లోపలికి వెళ్తారు. మరి కాసేపటికి మహర్షి వాళ్ళు ఇంటికి చేరుకొని రూంలోకి వస్తారు. నేను ఫ్రెష్ అయి వస్తాను అవంతి, కాస్త నీ చేత్తో మంచి కాఫీ కలిపి తీసుకురా అంటూ మహర్షి షర్ట్ విప్పుతాడు. ఒంటి మీద షర్టు తొలగిపోగానే అదే పుట్టిమచ్చ మళ్ళీ ఇక్కడ అవంతి కంట పడుతూ, నా అనుమానం నిజమే అనిపిస్తుంది, మహర్షి గారి తండ్రి ఆ రాజశేఖర్ గారు అనిపిస్తుంది అన్న ఆలోచనకే అవంతికి రాజశేఖర్ మీద కోపంతో కళ్ళు ఎర్రగా మారుతుంటాయి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తన అనుమానానికే అవంతి రాజశేఖర్ మీద కోప్పడుతూ ఉంటే అదే నిజమని నిర్ధారణ అయ్యాక పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఈ విషయం గురించి అవంతి మహర్షి దగ్గర డిస్కషన్ చేస్తుందా? అందరి ముందు రాజశేఖర్ దోషిగా నిలబడే పరిస్థితిని అవంతి తీసుకురాబోతుందా? తెలియాలి అంటే అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.